వెండి తెర మీద బూతు డైలాగులతో చెలరేగిపోయే దర్శకుల్ని చూసాం. ఇప్పుడు ఓపెన్ డయాస్ మీద ఎవరేమనుకుంటారన్న ఆలోచన కూడా లేకుండా సభ్యత సంస్కారాన్ని పక్కన పెట్టేసి పచ్చిగా మాట్లాడటం అలవాటుగా మారుతోంది. త్వరలో విడుదల కానున్న మజాకా చిత్ర దర్శకుడు త్రినాథరావు చేసిన వ్యాఖ్యలే దీనికి నిదర్శనం. తన సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో నటి అన్షుపై త్రినాథరావు చేసిన వ్యాఖ్యల వీడియోలు ఇప్పుడు వైరల్ అయ్యాయి. వివాదాస్పద రీతిలో చేసిన వ్యాఖ్యల్ని చూస్తే మన్మధుడు సినిమా అప్పుడు హీరోయిన్ అన్షు లడ్డూలాగా ఉండేవారు. ఆమెను చూడటానికి సినిమాకు వెళ్లేవాళ్లం. ఓ రేంజ్లో ఉండేవారు. కానీ అప్పటికంటే ఆమె కొంచెం సన్నబడ్డారు. తెలుగులో ఇది సరిపోదు, కొంచెం తిని పెంచమ్మా, అన్నీ కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పాను. పర్లేదు, ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయ్యారు. నెక్స్ట్ టైంకు బాగా ఇంప్రూవ్ అవుతారు అంటూ మాట్లాడారు. దర్శకుడి మాటల వీడియో క్లిప్ ఇప్పుడు వైరల్గా మారింది. అంతేకాదు, ఇదే వేదిక మీద ఎవరో నటి ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు బాగుంది, ఈ ఏడాది మొదటి టచ్ అంటూ వెకిలిగా మాట్లాడిన మాటలకు విస్తుపోతున్నారు. మహిళల్ని గౌరవించడం ఇలాంటి వ్యక్తుల కారణంగా సినిమా ఇండస్ట్రీ మర్యాదను కోల్పోతుందన్నమాట చిత్ర పరిశ్రమకు చెందిన వారు సైతం తమ ప్రైవేటు సంభాషణల్లో మాట్లాడుకోవడం కనిపిస్తోంది. ఇలా మాట్లాడిన వారి విషయంలో చర్యలు ఉండాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సినిమా విషయానికొస్తే మజాకా ఫిబ్రవరి 21న విడుదల కానుంది. సందీప్ కిషన్, రీతు వర్మ జంటగా నటిస్తున్న ఈ సినిమాలో అన్షు, రావు రమేష్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. తాజాగా ఈ చిత్ర టీజర్ను విడుదల చేశారు. ఈ కథ వింటున్నప్పుడే 2 గంటల పాటు నాన్ స్టాప్గా నవ్వానని, ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంటుందని నిర్మాతల్లో ఒకరైన రాజేష్ దండా పేర్కొన్నారు. సినిమా చూసి నవ్వటం తర్వాత, దర్శకుడి మోటు మాటలు విన్న తర్వాత సినిమాకు వెళ్లటానికి అసలు ఇష్టపడతారా అన్నది ప్రశ్నగా మారిందంటున్నారు.
అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్గా కళ్ళ ముందు రాబోసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది. ఇప్పటికీ అలాగే ఉందా? కొంచెం సన్నబడింది, నేనే కొంచెం తిని పెంచమ్మా, తెలుగుకి సరిపోదు, కొంచెం అన్నీ కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా. పర్లేదు, కొంచెం ఇంప్రూవ్ అయింది, నెక్స్ట్ టైంకి బాగా ఇంప్రూవ్ అవుద్ది. కొంచెం సన్నబడింది, నేనే కొంచెం తిని పెంచమ్మా, తెలుగుకి సరిపోదు, కొంచెం అన్నీ కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా. పర్లేదు, కొంచెం ఇంప్రూవ్ అయింది, నెక్స్ట్ టైంకి బాగా ఇంప్రూవ్ అవుద్ది.